హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు అండి పక్కా పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పలావ్ చేసుకుందామండి. అయితే అది చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కా స్టైలు అంటే నాటుకోడి పల్లెటూరులో ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేసి మీకు చూపిస్తాను. అందులో కావాల్సిన పదార్థాలు ఏదో చూద్దాం రండి. బాస్మతి రైసు కేజీ తీసుకున్నానండి. చికెను నాటుకోడి చికెన్ కూడాను కేజీ తీసుకున్నానండి. ఈ మొత్తం బిర్యానీ దినుసులు. తర్వాత పావు లీటరు పెరుగు తీసుకున్నాను. ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటా, కొత్తిమీర, పుదీనా తీసుకున్నానండి. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి కలిపి పేస్ట్ లాగా చేసుకున్నాను. సరిపడా నెయ్యి, ఆయిల్ అండి. స్టవ్ వెలిగించుకుందామండి. తర్వాత బిర్యానీ అండి ఇలాంటిది గ్యాస్ మీద పెట్టుకుందాం. కొంచెం వాటర్ ఉండే కదండి, ఆ వాటర్ మొత్తం పోయే వరకు కొంచెం వేడవనిద్దాం. అండి వేడెక్కిందండి. ఇప్పుడు సరిపడా ఆయిల్ పోసుకుందాం. 1, 2, నేను ఒక 100 గ్రాములు పోస్తున్నానండి. ఎందుకంటే కేజీ బియ్యము కేజీ చికెన్ కాబట్టి సరిపడా ఉండాలి. కొంచెము 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఓకేనండి, ఆయిల్ని కొంచెం వేడవనిద్దాం. వేడెక్కిందండి. ఇప్పుడు మనం బిర్యానీ దినుసులు మొత్తం వేసుకుందాం. బిర్యానీ ఆకండి, తర్వాత చెక్క, లవంగా, కొంచెం నల్ల యాలక్కాయలు 2, తర్వాత మరాఠీ మొగ్గ, జాపత్రి, ఇదేమో స్టార్ పువ్వు, యాలక్కాయలు ఒక 5, తర్వాత షాజీరా వేసుకుందామండి. కొంచెం వీటిని వేగే వరకు కొంచెం తిప్పుకుందాం. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు అల్లం, చిన్నులపై కొబ్బరి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది 3 స్పూన్లు నిండా వేసేసుకుందాం. 3 స్పూన్లు అండి. ఇది కూడాను పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాము. ఇప్పుడు మూత పెట్టి వేగనిచ్చుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఓకే, చక్కగా వేగుతుందండి. పల్లెటూరు స్టైల్లో నాటుకోడి పలావ్ అనేది ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇలా మాడకుండా అంటే అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్లోకి వేగిపోయినాయండి. తర్వాత మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేసుకుందాం. వీటిని కూడా కొంచెం వేగనిద్దామండి.
మూత పెట్టేసుకొని వేయించుకుందాం. మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటా వేయించుకోవాలండి. మూత తీసి చూసుకుందామండి. ఓకే, చక్కగా వేగిపోయినాయి అండి. ఇప్పుడు మనము కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, అట్లాగే చికెన్ కూడా వేసేసుకుందామండి. లివర్ వేయటం లేదు, లివర్ తీసేస్తున్నాను. ఇప్పుడు మనం ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చూసారు కదండి, నేను చికెన్ని ఏ వేసి కూడా మ్యారినేట్ చేయలేదు. అట్లా చేయకుండానే వేసుకుంటారండి. అట్లా మ్యారినేట్ చేస్తే మనకు పల్లెటూరు ఇదనేది రాదు. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ముక్కని వేగనిద్దాం. కొంచెం సేపు ఆగిన తర్వాత కారం వేసుకుందాము. చికెన్ అనేది చక్కగా వేగుతూ ఉంటుంది. ఈలోపు మనము ఈ బాస్మతి రైస్ని కడుక్కొని ఇది ఎంతసేపు అయితే ఉడికిద్దో అంతసేపు నానబెట్టుకుందాం. కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి. ఈ చెంబుతో ఎన్ని చెంబులు అవుతాయో చూద్దాం. ఒకటి, ఓకేనండి, ఈ 2 చెంబులు వేసుకుందాం. మనం బాస్మతి బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నామండి. 10 నిమిషాలు అవుతుంది. తీసి ఒకసారి చూద్దాం, మూత తీసి. ఓకేనండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ మాంసం 10 నిమిషాల నుంచి ఉడుకుతుంది. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. కారం అనేది మనం చికెన్ వేసిన వెంటనే వేస్తే కనుక అడుగు మాడిద్ది, ముక్క అనేది ఉడకదు. పసుపు కూడాను ఎక్కువగా వేసుకోకూడదండి, కొంచెం మాత్రమే వేసుకోవాలి పసుపు. ఇట్లా దీనికి సరిపడా కారం కూడా ఇప్పుడు వేసుకుందాం. ఒక స్పూనున్నర కారం వేసానండి. సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం.
ఓకే, సరిపోయిద్దండి కారం అనేది. ఇప్పుడు వరకు మసాలాలతో ఒక 10 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు కారం వేసాం కదా, ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. కారం వేసి 5 నిమిషాలు అవుతుందండి. మూత తీసి చూసుకుందాం. ఓకేనండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం సరిపడా వాటర్ పోసేసుకుందాం. ముక్క కూడా మంచిగానే ఉడికింది. మనం ఏ చెంబుతో అయితే బియ్యం కొలుసుకున్నామో అదే చెంబుతో ఒక చెంబుకి 2 చెంబులు నీళ్లు పోసుకుందాం. 1, 2, 3, 4 చెంబులు వాటర్ పోసుకున్నానండి. ఒకసారి తిప్పుకొని ఉప్పు కూడా సరిపోయిందా లేదో చూసుకుందాం. సరిపోలేదండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ బియ్యం వేసిన తర్వాత ఒకసారి ఉప్పు అనేది చూసుకుందామండి. ఇప్పుడు చక్కగా ఈ వాటర్ అంతా తెరలే వరకు మూత పెట్టుకొని తెరలనిచ్చుకుందాం. బియ్యం కూడా మంచిగా నాననీయండి. వాటర్ అనేది రాకుండా వేసుకోవాలి. మనం బియ్యం వేసేటప్పుడు బియ్యంతో పాటు వాటర్ కనుక వస్తే మనం సరిపోనే వాటర్ వేసుకున్నాం కదా, అందుకని చెప్పానని బియ్యంలో వాటర్ అనేది రానియకూడదు. అప్పుడే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిద్ది. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి. ఈ టైంలో ఒక్కసారి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకుందాం. సరిపోయిందండి, చక్కగా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడకనిద్దాం. వేసి ఒక 5 నిమిషాలు అవుతుందండి. మూత తీసి చూసుకుందాం. ఓకే, చక్కగా ఉడుకుతుందండి. మనం ఈ టైంలోనే పెరుగు అనేది వేసుకోవాలి. ఈ టైంలో పెరుగు వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వచ్చిద్ది. నిమ్మరసం కూడా ఈ టైంలోనే పిండుకోవాలి. నేను 1.5 కాయని పిండుతున్నా.
ఇప్పుడు మనం ఒకసారి తిప్పుకుందామండి అన్నాన్ని. ఇంతవరకు హై ఫ్లేమ్లోనే ఉడికింది. ఇప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఈ టైంలో మీకు ఏదైనా డౌట్ వస్తే, అంటే ఉప్పు సరిపోలేదేమో అని అనిపిస్తే కనుక ఒక్కసారి ఉప్పుని చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మూత వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. లో ఫ్లేమ్ లేదా ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకున్నామండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఓకేనండి. చివరగా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. తర్వాత ఇగోండి జీడిపప్పులు కూడా వేసేసుకుందాం పైన అట్లా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత టేస్ట్ చూద్దాం. స్టవ్ కట్టేసి ఒక 10 నిమిషాలు అవుతుందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఇందులోకి కూర ఏమి లేకపోయినా కూడాను చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే పెరుగు చట్నీ చేశానండి. చక్కగా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. టేస్ట్ చేద్దామండి. పల్లెటూరు స్టైల్లో నాటుకోడి బిర్యానీ పులావ్. నేను పెరుగు చట్నీతోనే ఏకంగా తినేస్తున్నానండి. అదిరిపోయిందండి అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా చాలా బాగుందండి అసలు. మనం వేసిన మసాలా దినుసులు మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ముక్క కూడాను చూడండి ఎట్లా అంటే పగిలిపోతుంది, అంత బాగా ఉడికిందండి. కానీ చాలా బాగుందండి అసలు. అద్భుతంగా అమోఘంగా ఉందండి. భలే ఉడికిందండి అసలు నాటుకోడి. చూడండి ఎంత బాగా ఉడికిందోను. మీరు కూడా నేను ఏ కొలతలతో అయితే చేశానో పర్ఫెక్ట్గా అట్లానే చేసుకోండి. నిజంగా ఎంత టేస్ట్గా ఉందనేది మీరే అనుకుంటారు.
ముక్క కూడా నోట్లో వేసుకుంటే మెత్తగా కరిగిపోతుందండి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇంతవరకు మన వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి నాటుకోడి పలావ్ అంటే ఇష్టమో, ఈ విధంగా ఎవరైనా చేశారా లేదో అని చెప్పని నా కామెంట్ రూపంలో మాత్రం చెప్పండి. ఓకే, బాయ్ అండి.